రాష్ట్రంలో క్రీడాభివృద్ధికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. నూతన క్రీడా విధానం, ప్రభుత్వ ప్రణాళికలు క్రీడాకారులు ఆశలు రేకెత్తిస్తున్నాయి. వైకాపా హయాంలో అనేక సమస్యలతో కునారిల్లిన క్రీడారంగానికి మంచి రోజులు రాబోతున్నాయి. కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త పాలసీ క్రీడాకారుల్లో, క్రీడా సంఘాల్లో నయా జోష్ నింపుతోంది. క్రీడారంగంపై ఏళ్లుగా ఉన్న సమస్యలు పరిష్కరించి భవిష్యత్తు తరానికి క్రీడాకారులను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందడుగేస్తోంది. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడం సహా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించిన క్రీడాకారులకు నజరానాలు ప్రకటించడం, ఉద్యోగ నియామకాలు రిజర్వేషన్లు పెంచడం మంచి భవిష్యత్తుని ఆవిష్కరిస్తున్నాయి. మరి నూతన క్రీడా విధానంలో ఇంకా ఉన్న సానుకూల అంశాలేంటి? అవి క్రీడాభివృద్ధికి ఎలా మేలు చేయనున్నాయి?
100 కోట్ల భారతావని నుంచి ఒలింపిక్స్లో పతకాలు సాధించే వారి సంఖ్య వేళ్లపై లెక్కపెట్టొచ్చు. ఏటా క్రీడారంగానికి బడ్జెట్ పెంచుతున్నా క్షేత్రస్థాయిలో నెలకొన్న సమస్యలు క్రీడారంగ ప్రతిష్టను మసకబారుస్తున్నాయి. గ్రామస్థాయి నుంచి మట్టిలో మాణిక్యాలు వెలికితీసే యంత్రాంగం ఇప్పటికీ లేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ది మరింత దిగదుడిపే. అథ్లెటిక్స్ క్రీడాకారులకు అవసరమయ్యే సింథటిక్ ట్రాక్లు ఒకట్రెండు చోట్లే ఉన్నాయి. 5 ఏళ్ల వైకాపా పాలనలో క్రీడారంగం పూర్తిగా నిర్లక్ష్యమైంది. సరైన ప్రణాళిక, ముందుచూపు లేకుండా అనుసరించిన విధానాలు అభాసుపాలయ్యాయి. 5 ఏళ్లలో ఒక్కటంటే ఒక్కటి జాతీయ స్థాయి టోర్నమెంట్ నిర్వహించలేదన్న ఆరోపణలున్నాయి. భారత మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లే టెన్విక్ సంస్థ ఆధ్వర్యంలో తెదేపా హయాంలో నిర్వహించిన అకాడమీలను వైకాపా ప్రభుత్వం అటకెక్కించింది. జగనన్న స్పోర్ట్స్ క్లబ్లు మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలాయి. రాష్ట్ర ఒలింపిక్ అసోసియేషన్లు, క్రీడా సంఘాలకు వైకాపా దుర్వినియోగంపై పలు ఆరోపణలొచ్చాయి. నాసిరకంగా క్రీడా పరికరాలు అందించారన్న ఆరోపణలు గుప్పుమన్నాయి.
మొట్టమొదట 49 కోట్లతో ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని అనౌన్స్ చేయటం జరిగింది. దాన్ని విడతల వారీగా టోర్నమెంట్ దగ్గరికి వచ్చేసేపాటికి 119 కోట్లు ప్రభుత్వ పరంగా వాళ్ళు అనౌన్స్ చేసిందే 119 కోట్లు రిలీజ్ చేశామని చెప్పారు. అలాగే స్పాన్సర్స్ వచ్చారు. స్పాన్సర్స్ ఎంత ఇచ్చారనేది సీక్రెట్. ఈ సందర్భంగా నేను కోరేది ఒకటే, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క క్రీడాకారుడికైనా ఉద్యోగం ఇచ్చారా? అలాగే ఈ రాష్ట్రంలో శిథిలమైపోయి ఉన్నాయి స్టేడియంస్. ఈ స్టేడియంస్ ఎక్కడైనా సరే ఒక్క స్టేడియం అయినా బాగు చేశారా? పిచ్చికి పరాకాష్ట కాకపోతే సచివాలయం స్థాయిలో మీరు నిర్వహించిన పెద్ద టోర్నమెంట్ అయినా ఒక్కటి ఉందా? ఈ సచివాలయాలన్నింటికి గ్రౌండ్స్ ఎక్కడున్నాయి? ఎక్విప్మెంట్ ఎక్కడుంది?
ఇన్ని సమస్యల మధ్య అధికారంలోకి వచ్చిన కొత్త ప్రభుత్వం క్రీడారంగానికి ఊతమిచ్చేలా తక్కువ సమయంలోనే వరుస నిర్ణయాలు తీసుకుంది. కొత్త విధానంతో క్రీడాకారులు, సంఘాలకు నూతన ఉత్సాహాన్నిచ్చింది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించే వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇకపై పట్టం కట్టనుంది. భారీ నజరానాలతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించనుంది. గ్రామ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు క్రీడాకారులను ప్రభుత్వం ప్రోత్సహించనుంది. క్రీడాకారులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించనుంది. ప్రభుత్వం తెచ్చిన కొత్త క్రీడా విధానంతో ప్రతి గ్రామంలోనూ మైదానాలు ఏర్పాటు చేసి క్షేత్రస్థాయి నుంచి క్రీడలను అభివృద్ధి చేయనుంది. అమరావతిలో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో క్రీడానగరం నిర్మించి జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడా పోటీలకు ఏపీని గమ్యస్థానంగా మార్చనుంది. కాకినాడ, గుంటూరు, విశాఖపట్నంలో కేంద్ర ప్రభుత్వ సాయంతో జాతీయ స్థాయి అత్యుత్తమ శిక్షణ కేంద్రాలను అందుబాటులోకి తేనుంది. అమరావతి, విశాఖపట్నం, తిరుపతిలో ఇండోర్, అవుట్డోర్ స్టేడియాలు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. సీఎం చంద్రబాబు సూచనలతో అధికారులు మార్పులు చేర్పులు చేసి కొత్త క్రీడా విధానం 2024-29ను సిద్ధం చేశారు. క్రీడారంగంపై వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యంతో క్రీడాకారుల్లో నెలకొన్న నిరాశ, నిస్పృహలను తొలగించి వారిలో జోష్ నింపేలా కూటమి ప్రభుత్వం కొత్త క్రీడా విధానం రూపొందించింది. మెరుగైన శిక్షణ కోసం హైదరాబాద్, బెంగళూరు వెళ్లే అవసరం లేకుండా రాష్ట్రంలోనే అకాడమీలు, శిక్షణ కేంద్రాల ఏర్పాటుకు వీలుగా చర్యలు తీసుకుంటోంది. 2029 నాటికి ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలతో రాష్ట్రాన్ని క్రీడా రాజధానిగా, క్రీడల్లో నైపుణ్యం, కొత్త ఆవిష్కరణలకు ప్రపంచంలోనే ముఖ్య కేంద్రంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
39 స్పోర్ట్స్ని కేటగిరీ ఏ కింద, 36 స్పోర్ట్స్ని కేటగిరీ ఏ కింద, 29 స్పోర్ట్స్ని కేటగిరీ బి కింద విభజించడం జరిగింది. అంటే కేటగిరీ ఏ అంటే ఈ స్పోర్ట్స్ అన్నీ కూడా ఒలింపిక్ క్రీడలుగా విభజించబడినటువంటి స్పోర్ట్స్. ఈ స్పోర్ట్స్ మీద అటు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు కానివ్వండి, అలాగే నేషనల్ స్పోర్ట్స్ పాలసీ కానివ్వండి, వాటన్నిటి కూడా ఒక సరైనటువంటి విధి విధానాలు రూపొందించబడి, అట్లాగే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నుంచి కానివ్వండి, నేషనల్ ఫెడరేషన్స్ నుంచి కానివ్వండి, స్టేట్ బోర్డుకి సంబంధించిన అసోసియేషన్స్ కానీ ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ అయి ఉన్నాయి. ఈ కేటగరైజేషన్ వల్ల ఏమవుతుంది అంటే ఫోకస్డ్ స్పోర్ట్స్, అట్లాగే మెడల్స్ ఫోకస్ కానివ్వండి, ఒలింపిక్ స్పోర్ట్స్ డెవలప్ అవడం అనేది ఒక ముఖ్య విషయంగా మనం పేర్కొనవచ్చు.
ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన క్రీడా విధానంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించే ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులకు దేశంలోని మరే రాష్ట్రంలోనూ లేనంత భారీ నజరానాలు అందించడం, ప్రభుత్వ ఉద్యోగం కల్పించడం లాంటివి కొత్త క్రీడా విధానంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
ఒలింపిక్స్ క్రీడల్లో పతకాలు సాధించిన వారికి బంగారు పతకమైతే 7 కోట్ల రూపాయలు, వెండి పతకమైతే 5 కోట్లు, కాంస్యమైతే 3 కోట్లు అందించనున్నారు. పోటీల్లో పాల్గొన్న వారికి 15 లక్షలు ఇవ్వనున్నారు. ఆసియా క్రీడల్లో పతకాలు సాధిస్తే గరిష్టంగా 4 కోట్లు, వెండి పతకం సాధించిన వారికి 2 కోట్లు, కాంస్యమైతే కోటి బహుమానంగా ఇవ్వనున్నారు. పోటీల్లో పాల్గొన్న వారికి 10 లక్షలు అందించనున్నారు. 4 ఏళ్లకొకసారి నిర్వహించే కామన్వెల్త్ క్రీడల్లో పాల్గొని పతకాలు సాధిస్తే గరిష్టంగా 50 లక్షలు, కనిష్టంగా 25 లక్షలు, పోటీల్లో పాల్గొంటే 5 లక్షలు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.
గతంలో కేవలం స్పోర్ట్స్ పర్సన్స్ మాత్రమే ఇన్సెంటివ్స్ అనేటువంటి విధానం నుంచి ఇవాళ ఒక క్రీడాకారుడు కానీ ఒక క్రీడాకారుని కానీ సక్సెస్ అవ్వాలి అంటే ఆ సక్సెస్ వెనక కోచ్లు పడేటువంటి తపన కానివ్వండి, అలాగే వారికి ముందుండి తోడ్పాటు అందించిన అసోసియేషన్, స్పోర్ట్స్ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పాత్రను కూడా గుర్తించి ఈసారి కోచెస్కి ప్లేయర్స్కి ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్లో 15%, అట్లాగే అసోసియేషన్కి సంబంధించి 10% ఇవ్వటం, అంటే ప్లేయర్కి ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్లో దాదాపు 25%, 15% కోచ్కి, 10% అసోసియేషన్కి ఇవ్వటం అనేది చాలా హర్షణీయమైనటువంటి విషయంగా పేర్కొనవచ్చు. అట్లాగే స్పోర్ట్స్ పీపుల్కి సంబంధించినటువంటి ఇన్సెంటివ్స్లో వారికి కేవలం క్యాష్ ఇన్సెంటివ్స్ మాత్రమే కాకుండా వారికి ఈ గ్రూప్ 1 పోస్ట్ కానీ గ్రూప్ 2 పోస్ట్ కానీ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఈ పాలసీలోనూ పేర్కొనడం జరిగింది. గతంలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో అదన్నీ కూడా క్లియర్ చేస్తూ క్లారిటీగా టేబులర్ ఫార్మ్ వేసి ఏ ప్లేయర్కి ఏ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తే ఏ మెడల్ వస్తే ఎంత ఇస్తారు అనేది చెప్పడం జరిగింది. అట్లాగే వారికి ఏ గ్రూప్ 1, గ్రూప్ 2 ఏ కేటగిరీ ఉద్యోగాలు ఇస్తారనేది కూడా పేర్కొనడం జరిగింది. సో అంతా కూడా పాలసీలో ట్రాన్స్పరెన్సీ అనేది ఈ పాలసీలో మనం గమనించవచ్చు.
ఇక భారత ఒలింపిక్ అసోసియేషన్, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ, కామన్వెల్త్ క్రీడా సమాఖ్య ఇలా క్రీడా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించే పోటీల్లో పతకాలు సాధిస్తే గ్రూప్ 1, 2, 3 ఉద్యోగాలు ఇవ్వనుంది. దాంతోపాటు ఉద్యోగ నియామకాల్లో ఇప్పటి వరకు ఉన్న 2% రిజర్వేషన్ను 3%కి పెంపుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ వేదికగా అంతర్జాతీయ, జాతీయ క్రీడా పోటీలు పెద్ద ఎత్తున నిర్వహించి ప్రపంచం దృష్టిని ఆకర్షించేందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించనున్నారు. ప్రభుత్వ నిర్ణయానికి క్రీడా సంఘాల నుంచి మంచి మద్దతు లభిస్తోంది.
క్రీడాకారులకు నష్టం జరగకుండా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రకటించిన పారితోషికాలు సకాలంలో అందే విధంగా ప్రైవేటు శిక్షకులు కూడా వాళ్ళ అకాడమీల్ని గుర్తించి వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేయడం ద్వారా వెంటనే పోర్ట్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి అధికారులకి ద్వారా పిలిపించి మాట్లాడి తగిన చర్యలు తీసుకుంటే 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ కానీ, 2026 ఏషియన్ గేమ్స్లో కానీ, ఈ మిడిల్లో జరిగేటువంటి కామన్వెల్త్ గేమ్స్, ప్రపంచ ఛాంపియన్షిప్లు, వరల్డ్ యూనివర్సిటీస్లోను, వరల్డ్ స్కూల్ గేమ్స్లోను అద్భుతమైన ఫలితాలు మన క్రీడాకారులు మా ఆర్చరీలో ముందుగా ఉంటాం. అదేవిధంగా మిగతా క్రీడల్లో కూడా ఎక్కువ పథకాలు చెస్ కానీ, షటిల్ కానీ, జిమ్నాస్టిక్స్ కానీ, వెయిట్ లిఫ్టింగ్ కానీ, ఇతర టెన్నిస్ కానీ, అథ్లెటిక్స్లో కానీ మంచి ఒలింపియన్స్ని మనం తయారు చేయడానికి అవకాశం ఉంటుంది.
గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు క్రీడా మైదానాలు ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇది ఆచరణ రూపం దాలిస్తే మట్టిలో మాణిక్యాలు రూపుదిద్దుకోవడం కష్టమేమీ కాదు. గతంలో తెదేపా ప్రభుత్వ హయాంలో 313 కోట్లతో క్రీడా వికాస కేంద్రాల ఏర్పాటుకు ప్రయత్నాలు జరగ్గా కొన్ని అర్ధాంతరంగా నిలిచిపోయాయి. వైకాపా ప్రభుత్వం కొన్నింటిని రద్దు చేసింది. నిలిచిపోయిన 35 క్రీడా వికాస కేంద్రాల పూర్తికి కొత్త ప్రభుత్వం 23 కోట్లు మంజూరు చేసింది. గ్రామ స్థాయిలో ఆట మైదానాలు, నియోజకవర్గాల్లో క్రీడా వికాస కేంద్రాలు, జిల్లా స్థాయిలో జిల్లా క్రీడాభివృద్ధి సంస్థలు, రాష్ట్ర స్థాయిలో హై పెర్ఫార్మెన్స్ సెంటర్లు, అకాడమీలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. 2027 నాటికి జాతీయ క్రీడలు, ఖేలో ఇండియా గేమ్స్, అంతర్జాతీయ క్రీడల నిర్వహణకు ప్రణాళికలు వేస్తూ కార్యాచరణ చేపడుతున్నారు. గతంలో స్పోర్ట్స్ సర్టిఫికెట్ల జారీలో అవకతవకలు జరిగాయని, ఇకపై అలాంటి పొరపాట్లకు తావు లేకుండా డిజిటల్ సర్టిఫికెట్లు జారీ చేస్తామని శాప్ వీసీ అండ్ ఎండీ చెబుతున్నారు. విశాఖపట్నం, అమరావతి, తిరుపతి ప్రాంతాల్లో సమీకృత క్రీడా సముదాయాలు పూర్తి స్థాయిలో క్రీడాకారులకు అందుబాటులోకి వస్తే రాష్ట్రంలో క్రీడాభివృద్ధికి గణనీయంగా అడుగులు పడినట్లే. వైకాపా ప్రభుత్వం నిలిపివేసిన project Gandiva, project Panchajanya, project Vijaya, day boarders, sports nurseries లాంటి కార్యక్రమాల్ని పునరుద్ధరించాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఇవన్నీ రాష్ట్రంలో క్రీడారంగాన్ని ముందుకు నడిపించడానికి ఎంతో దోహదం చేయనున్నాయి.
జనవరి 1 నుంచి గవర్నమెంట్ నుంచి ఏదైనా సౌలభ్యాలు తీసుకోవాలంటే కంపల్సరీగా సర్టిఫికెట్స్ డిజిటల్ ఉండాలి. వితౌట్ డిజిటల్ సర్టిఫికెట్స్ గవర్నమెంట్ నుంచి సౌలభ్యాలు ఉండవు. అది మన పాలసీలో కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్రెస్ చేశాం. సో కంపల్సరీగా వాళ్ళు డిజిటల్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నది. We will give these facility to associations also free of cost. మన యాప్ ఏముంది, వాళ్ళకి యూజర్ ఐడి లాగిన్తో కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాము. జస్ట్ వాళ్ళు ఒక డిఈఓ ఆపరేటర్ పెట్టుకొని ఇవన్నీ ఎంట్రీ చేయించి పెట్టుకోవాలి. సో అది మనము ఇంకొక వారంలో చేయడం జరుగుతుంది.